లోకల్ ఎలక్షన్లకు ముహూర్తం పెట్టిండ్లు. ఇక ఈసారి ఊళ్ళ పొంటి దసరా పండుగ ఇంత ధూమ్ధామ్ నడుస్తుంది కావచ్చు అనుకున్నారు చాలా మంది. కానీ రిజర్వేషన్ల మీద కొంతమంది కోర్టుకెక్కేటాలకు ఏ వారం ఎటు పోతుందోనని బుగులు పట్టి అభ్యర్థులంతా పైసలు పెద్ద ఖర్చు పెట్టలేదట. సరే ఇక అట్టిట్ల పండుగ తొడిచింది గాని ఇంతగా రిజర్వేషన్ల పంచాది అందాకొచ్చిందో చూద్దాం పాన్లి.
కోడెల కొట్లాట నడుమ దూడలు నలిగినట్టు రిజర్వేషన్ల పంచాయతీ కోర్టుకెక్కేటాలకు ఊర్ల పోంటి లోకల్ ఎలక్షన్లలో పోటీ చేద్దాం అనుకున్నోళ్ళు పరిశాన్ల పడ్డారు. ఇక అగో ఇగో అనుకుంటా సోమవారం ముచ్చట సుప్రీంకోర్టు సార్ల ముంగటికి పోయింది. పబ్లిక్కు న్యాయం చేయాలననే జీవో తెచ్చినాము, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తున్నాం అన్నట్టు సర్కారు వాళ్ళు వాదులాడితే సుప్రీంకోర్టు పాత తీర్పు ప్రకారం అది కరెక్ట్ కాదు అని ఇంకో దిక్కోళ్ళు వాదులాడినరట. అయితే ఇప్పటికే గీ ముచ్చట హైకోర్టులో పెండింగులు ఉన్నదని చెప్పేటాలకు మరి అక్కడనే తెలుసుకొని ఇక్కడ దానికి ఎందుకు వచ్చిండ్రు అని పిటిషన్ కొట్టేసిండ్రట కోర్టు సార్లు. ఇక ఓ దిక్కు పంచాది కింది కోర్టుకేంచి మీది కోర్టుకు, మీది కోర్టుకేంచి కింది కోర్టుకు తిరుగుతా అంటే అటు ఎలక్షన్ల సంఘపోలేమో అన్ని తీర్ల ఏర్పాట్లు చేస్తుండ్రు. ఎట్లా సుప్రీంకోర్టు సార్లు పిటిషన్ కొట్టేసిండ్రు కాబట్టి సర్కారు వాళ్ళు కూడా సంబరపడతాన్రట.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో పైన కొద్దిమంది సుప్రీంకోర్టులో కేసు వేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చిన తరఫున ఈరోజు సుప్రీంకోర్టు ఆ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా వేసినటువంటి కేసుని డిస్మిస్ చేసిందని చెప్పడానికి సంతోషిస్తాం.
అయితే హైకోర్టులో ఇంకా విచారణ బాకీ ఉన్నది కాబట్టి మళ్ళీ ఎప్పుడు ఏమయ్యేది తెలియదు అంటుండ్రు ఇంకింతమంది. మరి ఇక ఎట్టెట్టయితుందో పోత పోత తెలుస్తుంది. కానీ ఇప్పటిదాకా జీవోతోని రిజర్వేషన్లు ఇచ్చి ఎలక్షన్లు పెట్టిన రాష్ట్రాలల్లో వ్యవహారం అంతా చెడిపోయిందని, ఎలక్షన్లలో పోటీ చేయాలనుకుంటున్న వాళ్ళు ముందుకు ముందే పైసలు ఖర్చు పెట్టుకోవద్దని కొంతమంది లీడర్లే ప్రచారం చేస్తుండేటాలకు అసలు ఏమవుతుందో ఏమో అని కాడువాడుతుండ్రు ఊర్ల పొంటి జనాలు. చూడాలి మరి ఇక పంచాది హైకోర్టులో ఎట్టెట్ట నడుస్తుందో.
సై అంటే సై, బస్తీమే సవాలన్నట్లే దుబ్బెత్తి పోసుకుంటున్నారు లీడర్లు. ఆ ఆళ్ళ ముచ్చట్లే పెట్టుకుండేటి అనుకోకుండ్రి. ఇప్పుడు ఎలక్షన్ల టైం కాబట్టి సార్ల రువ్వడి ఇంగింత పెరిగింది. సందు దొరికితే చాలు పంచాయతీ పెడుతుండ్రు అన్నట్టు అటు బీహార్ రాష్ట్రంలా ఇటు మన దిక్కు జూబ్లీ హిల్స్లా ఎలక్షన్లకు ముహూర్తం పెట్టిండ్రు. మరిగా ఎప్పుడెప్పుడు ఏమేం కదా చూడాలే కదా పాన్లి.
ఎగిరెగిరి దంచుతారా ఎగరకుండానే దంచుతారా? ఇక ఇప్పుడు దంచుండ్రి లీడర్ సాబులు. ఏంటివి దంచేవి అనుకుంటారా? ఇంకేంటివి ముచ్చట్లు. అటు బీహార్ రాష్ట్రంలో నవంబర్ ఆరున ఓసారి, నవంబర్ పదకొండున ఇంకోసారి, మొత్తం రెండు మలకలల్లో ఎలక్షన్లు పెడతారట. నవంబర్ పద్నాలుగో తారీఖున ఫలితాలు చెప్తారట. ఇక ఇటు మన దిక్కు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ తేదీ కూడా వచ్చింది. నవంబర్ పదకొండవ తారీఖున జూబ్లీ హిల్స్లో ఓట్లేసే కార్యానికి ముహూర్తం పెట్టిండ్రు. అటెనక పద్నాలుగో తారీఖున ఓట్లు లెక్క పెడతారట. అంటే బై ఎలక్షన్లు కు అటు ఇటు ఇంకో నెలనే ఉన్నదన్నట్టు. ఇప్పటికే కారు పార్టీ వాళ్ళు టికెట్ కన్ఫామ్ చేసి బస్తీల పొంటి తిరుగుకుంటా ప్రచారం చాలు చేసిండ్రు. చెయ్యి పార్టీ వాళ్ళ పంచాదే ఎటు దేవుతలేదు. ఇద్దరు ముగ్గురు పేర్లు గట్టిగానే ఈనొస్తున్నాయి కానీ అందులో ఎవరిలో చెప్తలేరు. ఇప్పుడు ఎత్తుకుంటే చంక కన్నా రావాలి, దించితే కింద అన్న ఉండాలి. అటు ఇటు కాకుండా చెలిగినట్టు చేస్తేనే వ్యవహారం చెడిపోతుంది. ఎలక్షన్లు ఎప్పుడొచ్చినా సరే టికెట్ కాడ చెయ్యి పార్టీ లీడర్లు గిట్టనే చేస్తుంటారు. జప్పన దిగనియ్యరు, ఏం లేదు అని మాట్లాడుకుంటారు చాలా మంది. మరిగా అటు చూస్తే ఎలక్షన్లకు ముహూర్తం పెట్టిండ్రు, అభ్యర్థిని ఇంకెప్పుడు ఖాయం చేస్తారో చూడాలి. ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళ కథ కూడా గిట్లనే ఉన్నది. ఇప్పటిదాకా ఎవరిని నిలబెట్టేది చెప్పకనే పోయిరి. చూస్తా చూస్తానే టైం దగ్గర పడుతుంటది. ఇంకెప్పుడు కోసెల్లుతుందో ఏమో ఎవ్వారం అన్యేమో గాని ఎలక్షన్ల డేట్ గిన వచ్చింది కాబట్టి ఇక నెల్లాళ్ళు జూబ్లీ హిల్స్ బస్తీల పోంటి మైకుల మోత లీడర్ల ముచ్చట జోరుగా నడిచేటట్టున్నది.
Aadhaar card, ration card, PAN card గిట్ల ఇప్పటికే మస్తు కార్డులున్నాయి. పరుసు మొత్తం కార్డులతోనే నిండిపోతున్నది. అయితే ఉన్న కారట్లు సరిపోతలేవనుకున్నారో ఏమో గాని మన లీడర్ సాబులు పార్టీకో కారటు తయారీ వంచుతుండ్రు. ఒకళ్ళు బాకీ కార్డు అంటుంటే ఇంకొకళ్ళు దోకా కార్డు అంటున్నారు. చూడండి ఆ కార్డుల కదేందో.
ఊరూరికి ఉట్ల పండుగ, మా ఊరికి జుట్ల పండుగ అన్నట్టు తెలంగాణలో సర్కారోళ్లకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడుమ ఎప్పుడు ఏదో ఓ కిరికిరి నడుస్తూనే ఉంటది. నెరిగి లోకల్ ఎలక్షన్లకు ముహూర్తం పెట్టిన కాడి నుంచి అయితే వశం అయితలేదు. ఇప్పటికే కారు పార్టీ వాళ్ళు పబ్లిక్కు బాకీ కారట్లు పంచి పెడుతుండ్రు. సర్కారోళ్ళు ఇస్తామని చెప్పి ఏమేమి ఇయ్యలేదో గావన్నిటిని ఓ కాగితం మీద అచ్చేయించి ఇంటింటికి తిరిగి పబ్లిక్కు పంచి పెడుతుండ్రు. గట్టిగా అడగాలి అని అందరికి పూస గుచ్చుతాండ్రు. మరిగా ఎగస్ పార్టీ వాళ్ళే గంత రువ్వడి చూపిస్తా అంటే అధికారంలో ఉన్న చెయ్యి పార్టీ వాళ్ళు ఎట్లు ఊకుంటారు? అందుకే కాంగ్రెస్ లీడర్లు సుతా ఓ కారటు తయారు చేసిండ్రు, గదే దోకా కార్డు. వరంగల్ జిల్లా లీడర్లంతా ఒక కాడ ఊకొని కారు పార్టీ వాళ్ళు పోయిన పదేళ్ళల్లో అవి ఇస్తామన్నారు ఇవి ఇస్తామన్నారు అంత దోకా చేసిండ్రు అన్నట్టు దోకా కారటు విడుదల చేసిండ్రు. అంటే వాళ్ళది బాకీ కారటు, వీళ్ళది దోకా కారటు. మరి పువ్వు పార్టీ వాళ్ళు ఏమన్నా కొత్త కారటు తయారు చేస్తారేమో చూడాలి. ఇప్పటికే వాళ్ళకో ఛాన్స్ ఇచ్చిండ్రు, వీళ్ళకో ఛాన్స్ ఇచ్చిండ్రు, ఈసారి మాకో ఛాన్స్ ఇయ్యిండ్రి అని అడుగుతుండ్రు కాషాయం లీడర్లు. ఏం చేస్తారో మరిగా. కానీ అప్పట్లో అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు చెయ్యి పార్టీ వాళ్ళు గ్యారంటీ కార్డులు పంచిపెట్టి గట్టిగా కొట్టిండ్రు ఓట్లు. గా గ్యారంటీ కారట్ల పుణ్యమానే గెలిచిండ్రు. ఇక ఇప్పుడు కారు పార్టీ వాళ్ళు సుతా బాకీ కారట్లు పంచుతుండ్రు. మరి ఇక చూడాలి ఏమవుతుందో. కారు పార్టీ వాళ్ళ బాకీ కారట్లు పనిచేస్తాయో లేకపోతే చెయ్యి పార్టీ వాళ్ళ దోకా కారట్లు పనిచేస్తాయో. ఏమైనా కార్డుల రాజకీయం భలే నడుస్తుంది పోన్రి తెలంగాణలా అనుకుంటారు ఇప్పుడు అందరూ.
ఆగొచ్చే ఈగొచ్చే అని ఊరిచ్చి ఊరిచ్చి ఆఖరికి పండుగనే అయిపోయే. సర్కారోళ్ళు ఇస్తామన్న బతుకమ్మ చీరల ముచ్చటే మర్చిపోయిండ్లు మా అక్క చెల్లెండ్లు. ఇంతకు బతుకమ్మ చీరలు ఎప్పుడు ఇస్తారు? చీరలు తయారైనాయా లేదా? పని ఎక్కడి దాకా వచ్చింది? అట్లా సిరిసిల్ల దాకా పోయి అరుచుకొని వద్దాం పనులు.
బతుకమ్మ చీరల విషయంలో ఇంకా మేము నిర్ణయం తీసుకోలే. వాస్తవానికి ఇది ఇందిరా మహిళా శక్తి అంటే మహిళా సంఘాలలో ఉన్నటువంటి వాళ్లకు ఒక యూనిఫామ్ లాగా అని అనుకున్నాం.
గదన్నట్టు ఇప్పుడు సిరిసిల్ల నేతన్నలతోని సర్కారోళ్ళు తయారు చేపిస్తున్న చీరలు అక్కచెల్లెళ్ళందరికీ పంచిపెట్టే బతుకమ్మ చీరలు కాదట, మహిళా సంఘ పోళ్ళ కోసం తయారు చేస్తున్న చీరలట. మరి అసలు ఈ ఏడు బతుకమ్మ చీరలు ఇత్తరా ఇయ్యరా మేడం అని అడిగితే అక్క ఏమన్నదంటే,
బతుకమ్మ అనేది వాస్తవానికి సరే వాళ్ళు ఇండివిజువల్గా కొనుక్కుంటారని మేము కొంచెం ఆలోచించడం. భవిష్యత్తులో దాని గురించి కూడా ఒకసారి సీఎం గారితో మాట్లాడి ఇంకా వీళ్ళకు నిరంతరం పని కల్పించాలంటే ఎలాంటి బట్టలు ఇవ్వాలి, ఎలా మహిళలది ఇవ్వాలనా లేదా స్కూళ్ళది ఇవ్వాలనా హాస్టల్స్ది ఇవ్వాలా, ఇదన్నీ కూడా మళ్ళీ ఒక్కసారి డిస్కస్ చేసి ఇంకా ఒక నెల రెండు నెలల్లో వాటి గురించి కూడా క్లారిటీ ఇస్తాం.
బతుకమ్మ చీరలు ఎవలయ్య వాళ్ళు కొనుక్కుంటారు అన్నట్టు ఆలోచనలు చేసిండ్రట. అంటే మేడం ముచ్చట్లను బట్టి చూస్తుంటే ఇక ముంగట కూడా బతుకమ్మ చీరలు రావన్నట్టే సమజైతుంది. పాత సర్కారు వాళ్ళు ఉన్నప్పుడు ఎనిమిదేండ్లు బతుకమ్మ పండుగకు చీరలు పంచిపెట్టిండ్రు. ఇక ఇప్పుడు చెయ్యి పార్టీ వాళ్ళు రాగానే బంద్ పెట్టిండ్రు అని కారు పార్టీ వాళ్ళు గట్టిగానే అరుచుకుంటారు. ఎలక్షన్లప్పుడేమో ఒకటి కాదు రెండు చీరలు ఇస్తామని చెప్పిరి, ఇప్పుడు పండుగ అయిపోయినా సరే ఒక్క చీర కూడా ఇవ్వకపోయిరి అని ఎక్కడ మీటింగులు పెట్టినా అక్క చెల్లెళ్ళకు సర్కారు వాళ్ళ మీద పూస గుచ్చుతాండ్రు. అన్యామగాని ఇవాళ కాకపోయినా రేపన్నా మహిళా సంఘాలలో ఉన్న అక్క చెల్లెళ్ళకైతే ఇందిరమ్మ చీరలు వచ్చేటట్టున్నాయి. కానీ బతుకమ్మ చీరలే ఇక మర్చిపోయినరి అన్నట్టే ఉన్నాయి మంత్రుల ముచ్చట్లు చూస్తుంటే. మరి ఇక అసలే లోకల్ ఎలక్షన్లు రాబోతున్నాయి. గా ఎలక్షన్ల ప్రచారంలో బతుకమ్మ చీరల ముచ్చట్లు ఎగస్ పార్టీ వాళ్ళకు గట్టిగానే పనికొచ్చేటట్టున్నాయి కదా అనుకుంటారు పబ్లిక్. మరి ఏమవుతుందో ఇక.
పట్నం పబ్లిక్కు ఒరుసెమ్మటి రెండు మూడు రోజులు సెలవులు దొరికితేనే పెద్ద పండుగ. అసొంటిది పది రోజులు సెలవులు దొరికితే ఇక ఊకుంటారా? ఇల్లుకు తాళం పెట్టి ఊర్ల పొంటి ప్రయాణాలు కడతారు. పండుగ బిండుగ గట్టిగా అరుచుకొని పొలాలు శెలకలు కండ్లారా చూసుకుంటారు. అగో గట్ల ఊళ్ళకు పోయిన జనాలు తిరిగి మళ్ళా మన పట్నంతో పట్టిండ్రు.
పంతంగి పర్షాన్ అయింది, ఎల్బీ నగర్ ఏడి కాడ జామ్ అయింది, ఉప్పల్ల తిప్పలయింది, బాల్నగర్ బండ్ల రాకడతోని కిక్కిరిసింది. ఓ గిట్ల ఒక్క తానని కాదు, పట్నం శివారు రోడ్లు ఎటు చూసినా పల్లెలకు పోయి వస్తున్న జనాలతోని కిటకిటలాడినాయి. రోడ్లు బాగలేక కొంత పర్షాన్ అయితే వేల బండ్లు ఒక్కటే యాళ్ళకే వచ్చుడు ఇంకో పర్షాను, మీదంగా ఆడాడ టక్కర్లు. దీంతోని పట్నం చుట్టూ ఫుల్లు ట్రాఫిక్ జామ్ అయింది. దసరా పండుగకు తోడు శనివారం ఐతారం కూడా కలిసి వచ్చింది. అందుకే చాలా మంది సోమవారం పొద్దుగాల బయలుదేరిర్రు. అట్లా అందరికందరు ఒక్కటే పాలి ఎల్లంగా పంతంగి టోల్ గేట్ కాడ కిలోమీటర్ మందం బండ్లు జమ అయితే పట్నం దిక్కుపోయే గేట్లే ఎక్కువ కొలాంచిండ్రు. అయినా సుత ట్రాఫిక్ తిప్పల తగ్గలే.
అట్లా వనస్థలిపురం ఎల్బీ నగర్ రాంగా ట్రాఫిక్ మోక మరింత పెరిగింది. దిగినోళ్ళు దిగినట్టు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కు పోయేటాలకు ఆడసూత అదే పరిశానే. చూడుండ్రి ఎట్లున్నారో, ఉసుకపోతే రాలనంత మంది జనం. ఇగిటు ఉప్పల్ దిక్కు వరంగల్ యాదాద్రి జిల్లాలకేంచి వస్తున్న జనాలతోని తొవ్వంతా ఎటు చూసినా జామే. పట్నంలో ఇట్లుంటే అటు పాలమూరు జిల్లా బాలనగర్ హైవే మీదనైతే ఇంగింత ఘోరం. ఫ్లైఓవర్ పనులు నత్తనడకన జరుగుతుండేటాలకు రెండు కిలోమీటర్ల దాకా బండ్లు నిలబడ్డాయి. ఆగి ఆగి కదిలినాయి. ఒక్క పట్నం చుట్టుపట్టే కాదు, మెట్పల్లి, హుజూరాబాదు ఇంకా చాలా దిక్కుల బస్సులు పికాలు పికాలు ఎక్కిండ్రు జనాలు. వచ్చిన బస్సు కల్లా ఉరుకుడు, దస్తీలేసి సీట్లాపుడు. విజయవాడ బస్టాండ్ల సుత ఇదే కథ. జనం రాకడతోని బస్టాండ్ మొత్తం కలకల్లాడింది. మొత్తానికి పండగ పేరు చెప్పి పదొద్దులు తాతీల మీద పోయిన జనాలు చిన్నగా మెల్లగా మళ్ళా పట్నం చేరుకున్రు.
పెట్రోలు, డీజిలు, బంగారము, ఎండి, టమాటా, ఉల్లిగడ్డ గీ ఆరు వస్తువులు కౌల పిల్లలు, ఒకదాన్ని నిడిచి ఒకటి అస్సలే ఉండలేవు. సరే కడుమ ఐదు వస్తువుల ముచ్చట అటెనక చెప్పుకుందాం గాని గీ టమాటా ధరలే తమాం పడిపోయినాయి. ఒకప్పుడు కిలకు వంద వలికిన టమాటా ఇప్పుడు దేకెటోళ్ళేక దిక్కులు చూస్తాంది.
ఏ కూరలేసినా ఎంతో కమ్మదనం తెచ్చే టమాటాలకు ఇప్పుడు పెద్ద తిప్పలే వచ్చి పడ్డది. కర్నూలు పెద్ద అంగడికి పంటను పట్టుకొస్తున్న రైతులను చూసి రూపాయికి ఇత్తవా, రెండు రూపాయలకి ఇత్తవా అని పరాజకం ఆడినట్టే చేస్తుండ్రట బేరగాళ్ళు. ఎందుకంటే అట్లుంది మరి టమాటా మార్కెట్. పంట దిగుబడి ఎక్కువ ఉండేటాలకు ధరలు తమాం పడిపోయినాయి. ఎక్కడెక్కడికేంచో బాక్సులకు బాక్సుల టమాటా తెచ్చినా కూడా కనీసం వేసుకొచ్చిన బండ్ల ఖర్చుల సుత వెళ్తలేవట. గిట్లయితే రైతు ఎట్లా బతకాలే? పెట్టిన పెట్టుబడి సుత రాకుంటే పంట పండించి ఏమిటికి? దీని బదులు వ్యవసాయం బంద్ పెట్టి ఊకుంది ఉత్తమం ఉన్నదని బాధపడుతుర్రు రైతులు.
బాక్సు మూడు వందలు అట్లా నాలుగు వందలు పోతే గిట్టుబాటు అవుతుంది సార్. ఎనభై రూపాయలు నలభై రూపాయలు పోతుంది, ఏం గిట్టుబాటు అవుతుంది? ఆటో ఛార్జ్ కూడా వెళ్ళడం లేదు. టిఫిన్ చేసిన కూడా డబ్బులు లే, అప్పులు పోసుకొని తినేసుకోవాలి.
ఒక బాక్స్ మీద మూడు నాలుగు వందలు వస్తే మిగులుతుంది తప్ప ఇప్పటికైతే ఏం లేదు సార్. రైతు ఒక ఎకరాకి నలభై వేలు యాభై వేలు ఖర్చు పెట్టినట్టు ఉంటాయి. ఇక్కడ చూస్తే రేట్ లేదు. రైతు ఏ విధంగా బాగుపడతారు సార్? ఎట్లా బాగుపడేది చెప్పు.
అదన్నట్టు ఆరుగాలం చెమట తీస్తే కనీసం ఆరు రూపాయలకు కిలో సుత కొంటలేరు. మా రెక్కల కష్టం అడ్డికి పావు సేరు లెక్కన పోవచ్చే అని రంది పడతారు అన్నదాతలు. ఇట్లా ఒక్క కర్నూలనే కాదు, పత్తికొండ, ఆస్పరి, ప్యాపిలి ఇంకా ఏ అంగట్లే చూసినా అంత ఉద్దర బేరం లెక్కనే ఉన్నది. ఇరవై ఐదు కిలోల బుట్టను ఉత్త యాభై రూపాయలకు అడుగుతున్నారంటే చూసుకోండి రైతుకు ఏ పాటి గిట్టుబాటు అవుతుందో. అదే పై రెండు రూపాయలకు కిలో లెక్కన కొన్నోళ్ళు జనాలకు ఏ రూపాయో ఆటన్నో పెంచి అమ్ముతారా అంటే అదేం లేదు. దుకాణాల కాడ ఏడ చూసినా కిలో ఇరవై ముప్పై రూపాయలు. మరి గీ నడమ వచ్చేదంతా ఏ దళారుగాళ్ళు వేసుకపోతుర్రో ఏమో గాని మా కష్టం మీద నడమంత్రంగాళ్ళు బతుకుతుంటే పంట పండించిన మాకు మాత్రం సావే దిక్కయ్య కాడికొచ్చింది. గీ రూపాయి రెండు రూపాయలకు అమ్ముడు కంటే చెత్త కుప్పల వారేసింది నయం ఉందని గోసరిల్లుతారు అన్నదాతలు. జర ఇప్పటికన్నా సర్కారోళ్ళు మామూలు ఆదుకోవాలి అని ఒక్క తీరుగా అడగబట్టిర్రు రైతులు. మరిగా సర్కారు ఏం చేస్తుందో ఏమో చూసుకుంటూ పోవాలి.
ఆసియాల అతిపెద్ద గిరిజన జాతర అంటే మన మేడారమే. రెండేళ్ల కోపాలయ్యే గా జాతరకు ఎక్కడెక్కడికెంచో భక్తులు వస్తుంటారు. ఎందుకంటే ఆ వనదేవతలకు మొక్కులు పెట్టుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అందుకే ఈ తాప జాతర ఘనంగా చెయ్యాలని పనులు రువ్వడి మీద చేస్తాంది సర్కారు. ఇక చూడుండ్రి.
ఆ ఇక మేడారం సమ్మక్క సారక్క జాతర పనులు జోరు అందుకున్నాయి. గుడిని అన్ని తీర్ల ఎలుగుల చేస్తందుకు రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న సర్కారోళ్ళు జాతరకు గుడిని చెక్కున మెరిపియాలే, అన్ని పనులు వంద రోజులలోనే పూర్తి చేయాలి అన్నట్లు ముంగడికి పోతుండ్రు. ఇదే ముచ్చట్ను మొన్న సీఎం రేవంత్ సారు కూడా గట్టిగానే ఆర్డర్ వేసి చెప్పిండు. పనులు చాలు చేయిర్రి అని వెంటనే ఓ నూట యాభై కోట్లు విడుదల కూడా చేసిండ్రు. అందుకే జోరు పెంచిండ్రు ఆఫీసర్లు. లంకిండ్లు పెట్టించి గద్దెల చుట్టూన్న మంచే చెట్లు, పాత క్యూ లైన్లు, ఇంకా బిల్డింగులు మొత్తం సాఫ్ సీఫ్ చేసి పాడేసిర్రు. అయితే ఈ అభివృద్ధి పనులు మొత్తం మూడు మలకలలో పూర్తి చేస్తారట. అండ్ల తొలత మలకల కొత్త గద్దెలు కట్టుడు, వాటి చుట్టూ పారిగోడ కట్టుడు అసొంటి పనులు చేస్తే, రెండో మలకల గద్దెలకు డిజైన్లు గీసుడు, బందోబస్తు క్యూ లైన్లు కట్టుడు, జంపన్నవాగు అభివృద్ధి అసొంటి పనులు చేస్తారట. ఇక మూడో మలకల భక్తులకు కావాల్సిన సవలతులు, రోడ్లు ఇంకా వాటి పనులు సాగబెడతారు అన్నట్టు. గిట్ల ఓ రోయమ్మటి నడుస్తాయట పనులు. గంతేకాదు, నలభై ఏండ్ల తర్వాత గద్దెలను కొత్త పాత చేస్తుర్రు కాబట్టి ఆదివాసి గిరిజన సాంప్రదాయాలకు ఎక్కడ తక్లీఫ్ కాకుండా, ఆ కళకు ఎక్కడ మసిబారకుండా చాలా జాగ్రత్త ఎమ్మటి పనులు చేస్తుర్రట. అన్నట్లు గద్దెలు మొత్తం రాయితోని కట్టి వాటి చుట్టూ ఎనిమిది కమాన్లు కూడా కట్టబోతుర్రట. ఏదేమైనా ఈ డిసెంబర్ ఆఖరిదలకు పనులు ఓడిపియాలి అన్నట్లు దన్నదన్న అవుతున్నాయి పనులు. అంత చూస్తా అంటే ఈ తాప ఇంగిత సంబురంగానే అయ్యేటట్టుంది జాతర అని అనుకుంటారు అందరూ.
తెలంగాణలో యూరియా తిప్పలు ముచ్చట వస్తున్న పోతున్న ఓరామ శిల్క అన్నట్టే ఉంది. అరే రెండు నెలల సంధి ఇగొచ్చి అగొచ్చి అనుకుంటా బొంకుడే తప్ప సరిపోనిచ్చింది లేదు, రైతుల తిప్పలు తీర్చింది లేదు. అట్లా కూడా పండుగెళ్ళినాక ఇస్తారు కావచ్చని బాగానే ఓపిక పట్టిండ్రు రైతులు. కానీ ఏం ఫాయిదా, మళ్ళా మొదటికొచ్చింది కథ.
ఓర్ని ఏదో యూరియా తిప్పలా అని చెప్పి పోలీస్ టౌన్లో పండుకున్న మనుషులను చూపించబడితేంది అని పరిశానేం కాకుర్రి. మీరు చూస్తున్నది గాముచ్చటే. ఇక గీడ చెద్దర్లు బొంతలు కప్పుకొని ముడుచుకున్నారు చూడర్రే. వీళ్ళంతా నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండల రైతులు. అయితే యూరియా కోసం అని గుంపులకు గుంపులు ఎగబడిపోగా చాలా మందికి టోకెన్లు దొరకలేదట. దీంతో ఇంటికి పోయి రేపొస్తే లైన్ వస్తుందో రాదో, ఒకవేళ వస్తే పిండి బత్తాలు దొరుకుతాయో లేదో అని చెప్పి ఆన్నే ఉండిపోయిర్రు. రైతుల అవస్థలు చూసిన అక్కడి పోలీసులు ఈడ వండుకోరి తెల్లారి లేచి లైన్ కట్టుండ్రి అన్నట్లు స్టేషన్లో తావు తికాన చూపించిర్రు.
అట్లా యూరియా బస్తాల కోసం అని పోయిన రైతులకు పోలీస్ స్టేషన్ దాపయింది. ఇక తెల్లారి లేచి ఆడనే పండ్లు దోముడు, మోకాలు గడుగుడు, ఒకటి రెండు అన్ని అన్యే. ఇంత అవుతున్నా కూడా వ్యవసాయ అధికారులు ఇసుంటొచ్చి ఏంది పరిస్థితి అని తొంగి చూసిన పాపాన పోలేదట. మరి ఇక రెండు నెలల సంది పిట్టకు పెట్టినట్టు ఎదురు చూస్తున్న ఈ రైతన్నలకు సర్కారు సరిపోను యూరియా బత్తాలు ఎనడిత్తదో ఏమో చూడాలి. ఇక తెలంగాణలో ఇట్లుంటే అటు ఏపీలున్న శ్రీకాకుళం జిల్లాలో ఇంకో కథ. పలాస దిక్కున్న కొన్ని ఊర్లల్లో యూరియా బత్తాలు ఇస్తున్నాము పోయి తెచ్చుకొని రని టోకెన్లు ఇచ్చిండ్రట. సరే అని దుకాణాల కాడికి పోతే స్టాకు రాలేదు, రేపు రాపోర్రి అని వెనకకు మలిపిర్రట. గిట్లయితే ఎట్లా, పనులు మానుకొని ఇంత దూరం వస్తే ఉత్తకథాయే, గింత లాపర్వ చేస్తారా అని మండిపడతారు పలాస ఇంకా వజ్రపు కొత్తూరు రైతులు. చూడాలి మరి రైతుల తిప్పలు ఎన్నడు తీరుస్తారో సర్కారోళ్ళు.
ఇక నీ చిట్కు పట్టుకు ముచ్చట్లున్నాయి, పటాపట్ దానాదన అవి కూడా చూసేర్రి.
ఎంఆర్ఓ ఆఫీసుకు కరెంటు కట్ చేసిన ముచ్చట సూర్యాపేట జిల్లాలో అయింది. గరిడేపల్లి ఎంఆర్ఓ ఆఫీసోళ్ళు చాలా వద్దుల సంది లైట్ బిల్లు కడతలేరట. ఇక గా ముచ్చట మీద కరెంట్ ఆఫీసోళ్ళు చాలా మాటలనే హెచ్చరిక చేస్తే హే మనం మనం బరంపురం తర్వాత కడదాంలే అని లైట్ తీసుకున్నారట. ఇంతలా కరెంట్ వాళ్ళు వచ్చి లైట్ బంద్ చేసిండ్రు. తీగ వీకేసి ఇప్పుడు ఎట్లా పనులు చేసుకుంటారో చేసుకొని అని కట్ చేసిపోతే పని మీద వచ్చిన రైతులు ఇంకా జనాలు మస్తు తిప్పల పడ్డరు. అయినా ఎంఆర్ఓ ఆఫీసులకు మస్తు ఆమ్దాని గీ కరెంటు బీకేసేదాకా తెచ్చుకున్నారంటే ఎంత ఇజ్జత్ తక్కువ ముచ్చట అని గుసగుస పెట్టుకుంటున్నారట చూసిన జనమంతా. పట్నంలో కొన్ని హోటళ్లలో తిండి ఎంత కమ్మగా ఉంటుందో మల్లోపల్లి రూపిడయింది. నానగ్రామ్ గూడలున్న కృతింగా అనే హోటల్కు ఓ కస్టమరు రాగి ముద్ద కోసం అని వచ్చిండట. అయితే ఆర్డర్ ఇచ్చిన రాగి ముద్దనే కాకుండా కాంప్లిమెంటరీ కింద బొద్దు బొద్దుగున్న బొద్దింకను సుత వడ్డించిండ్రట. ఇక అది చూసి వైకు వైకు అనుకుంటా గా కస్టమరు ఏంది వాగిది అని అడిగితే వెజ్ అడిగితే పుక్కట్లనే నాన్ వెజ్ సుత ఇచ్చినాము, తుర్తివాడి తిను లేకుంటే సప్పుడు దాకా వీకు అని మారేసి చూసిర్రట. చూడుర్రి ముచ్చటెట్లున్నదో. అందుకే హోటళ్ళకు పోయేటోళ్ళు జర పైలం. దొంగకు మైలపోళ్ళు తీసిన ముచ్చట నిజామాబాద్ జిల్లాలో అయింది. ఆర్మూరు పట్నంలోకి పెద్దవ కొత్తగా ఓ టీవీ ఇంకా పిర్జి కొని బిల్లు ఇరవై వేలు అయితే గా పైసలు దుకుణ పైనకి ఇస్తున్నదట. ఇంతలనే గీ పుచ్చిపోయినోడు ఏడంగొచ్చిండో ఏం పోడో గాని దన్నుమని కొత్తగా కొన్న గా వస్తువులను అందుకొని ఉరుకుదామని చూసిండట. గంతే ఇరవై వేలు పెట్టి కొంటే ఇరవై సెకండ్లలో మాయం చేయాలని చూస్తావారా అని పెద్దమ్మ జర్రసేపట్లనే సీగ మోగింది. దొంగని పట్టుకొని నడి రోడ్డు మీద పొర్లిచ్చి పొర్లిచ్చి పొరక పొరకది అన్నింది.
వాగు దాటలేక గర్భిణి అవస్థలు పడ్డ ముచ్చట కామారెడ్డి జిల్లాలో అయింది. లింగంపేట మండలం బట్టిప్ప తండాలుండే సరస్వతి అనే గీ అక్కకు పొద్దులాట. అయితే అంబులెన్స్కు ఫోను కొడితే అది దబ్బినే వచ్చిందట గాని వాగు చేయంగా అవతలనే ఆగిపోయింది. ఇక ఎట్లయినా దవాఖానకు పోవాలి కాబట్టి ఇంటోళ్ళంతా తలో దిక్కు చాతిచ్చి అతి కష్టం మీద వాగు దాటిచ్చిర్రు అక్కను. అటెనక అంబులెన్స్ ఎక్కిచ్చి నెమ్మలంగా దవాఖానకు వచ్చపోయిర్రు. ఏట వానకాలం వచ్చిందంటే ఇటు దిక్కు పబ్లిక్కు ఇదే గోసనట. జర వాగు మీద ఓ బ్రిడ్జి కట్టించి పుణ్యం కట్టుకొని సార్లు అని అడగబట్టిర్రు జనాలు.